అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై థర్డ్ ఈరోజు దేవుని వాగ్దానము, మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయం నాలుగో వచనము. నీ శత్రువు ఎంత బలవంతుడైనా ఆ బలవంతుడైన శత్రువు చేతిలో నుండి మిమ్మును రక్షించే దేవుడు నీ శత్రువును మించిన బలవంతుడు. ఆయన ఎల్లప్పుడూ నీతో ఉండి ఎక్కడా నీకు ఓటమి రాకుండా నీకు జయమిచ్చుటకు, నీ పక్షముగా యుద్ధం చేయుటకు ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. నీవెప్పుడు భయపడమాకు, నీవెప్పుడు దిగులు పడకు, నువ్వెన్నడూ కృంగిపోవద్దు. పూర్వకాలపు భక్తులు శత్రువులు వారి ఎదుటకు వచ్చినప్పుడు యుద్ధము చేయుటకు అడుగులు ముందుకు వేయలేదు గాని తమ దేవుడైన యెహోవా యొద్ద విచారించుటకు, కనిపెట్టుటకు వారు సిద్ధపడేవారు. మరి నీవు కూడా నీ శత్రువు వైపు ఎన్నడూ చూడొద్దు, నీ సమస్య వైపు ఎన్నడూ చూడవద్దు. నీ దేవుని వైపే చూసి ముందుకు సాగిపో. యుద్ధము యెహోవాదే, జయము నీదే. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.